ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన మంత్రి తుమ్మల అనుచరుడు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అనుచరుడు కబ్జాలకు పాల్పడుతున్నాడని ఆరోపించిన డిప్యూటీ సీఎం భట్టి అనుచరుడు. ఖమ్మం నగరంలోని 57వ డివిజన్లోని రమణగుట్ట ప్రాంతంలో 64వ సర్వే నెంబర్లో 840 గజాల స్థలాన్ని కబ్జా చేసి ఇండ్లు కడుతున్న స్థానిక కార్పొరేటర్ భర్తా ముస్తఫా. ఈ భూమిని 2018లో కమ్యూనిటీ హాల్ బడికి కేటాయించిన అప్పటి ప్రభుత్వం మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అండతో ప్రస్తుత స్థానిక కార్పొరేటర్ భర్త ముస్తఫా ఫ్లాట్స్గా చేసి గుట్టు చప్పుడు కాకుండా అమ్ముతున్నాడని ఆరోపించిన భట్టి విక్రమార్క అనుచరుడు స్థానిక ప్రజలు నిర్మాణాన్ని అడ్డగించి స్థానికులు నిరసన.
మరి నువ్వు అంటున్నావుగా ఈడు ఉంటున్నా, మరి నాకు ఒక గజం ఈడే, నాకు ఈడేది ఒక 25 గజాలు, 100 గజాలు ఇవ్వమను.
ఎవరికి రైట్ లేదు కదా ఇవ్వటానికి, గవర్నమెంట్ భూమి ఇవ్వటానికి.
ఎవరికి రైట్ కదా. ఆయన ఏమన్నా ఆయన గవర్నమెంట్ భూమి ఏమన్నా ఇస్తే మంత్రి గారు ఇవ్వాలి, లేకపోతే తహసీల్దార్ గారు ఇవ్వాలి, లేకపోతే ఆర్డీఓను, లేకపోతే కమిషనర్ ఇవ్వాలి.
సార్,
మంత్రి గారు కూడా రైట్ లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇవ్వాలి.
ఆయన రైట్ లేదు కదా.
ఏది
ఆడ కింద రిజిస్టర్ రోడ్డు పోయిందని ముస్తాబ్ గారు
కరెక్టే, ఇది కమ్యూనిటీ హాల్ ప్లేస్గా అంటున్నా.
ఇక మరి
అన్న తెలుసులే
నేను రోడ్డు పోయిందని అడిగితే
ఎవరంటే మదన్ గారు
మదన ఎవరు? మదన ముస్తాఫ్ ఇద్దరు కలిసే కదా తీసింది ఇల్లు.
కరెక్టే అన్న,
కమ్యూనిటీ హాల్ ప్లేస్ ఇది, అక్కడి నుంచి ఆడి వరకు.
కరెక్టే అన్న. ఉంది కదా, అన్న చూడండి మీరు పెద్దలు అన్న చూస్తారు కదా.
ఏంది అప్పట్లో ఇక్కడ నాగేశ్వరరావు వాళ్ళ చెల్లె రాళ్ళు పోసి కట్టన్నా ఆపా, అప్పుడు ఆపా. మరి అలా యథేచ్ఛగా బండ్లు పెట్టి చేసి చాలా మందికి ఇచ్చారని చెప్తున్నారు ఇక్కడ.
ఎవరు లేరన్న, నా ఒక్కదానికి వచ్చి
అన్నా
ఏదేమైనా ఇది కమ్యూనిటీ హాల్ ప్లేసు.
కరెక్టే అన్న.
ఏంటి?
సార్ మేము గుట్ట మీదకి వచ్చి అది అప్పుడు ఈ స్థలం మొత్తం గుడికి బడికి అని తీసారు. అప్పటి నుంచి కూడా అక్కడి నుంచి అటు ఇండ్లు అన్న, ఈ నుంచి ఇదంతా గుడి బడి పిల్లగాళ్ళకి కానీ అని పెట్టారు కమిటీ వాళ్ళకి కూడా. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇండ్లు వేయలేదు, దేనికి వేయలేదు, గుడి బడి కావాలని ఆగినాం. ఇప్పుడు మొన్న వచ్చి ఇది బాగు చేసి గుడి కట్టిస్తాం బడి కట్టిస్తాం అని ఇప్పుడు ఇండ్లు వేస్తున్నారు. ఇది ఎక్కడ న్యాయం?
అదేమా చెప్పండి.
అదే చెప్తున్నాం. ఇప్పుడు ఇంకా 20 ఏళ్ళ నుంచి కిరాయికుండా, ఇప్పుడు ఇంకా కిరాయికుండాలా?
అదేమ్మా.
అంగన్వాడి చూడపండి ఎక్కడుందో, 22 ఏళ్ళ నుంచి కిరాయికుంటుంది.
చెప్పు చెప్పు చెప్పు. మీకా గుడి.